అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ హనీమూన్, రచన ఎడ్ల సత్యనారాయణ గారు. ఈ కథ రెండు వేల సంవత్సరంలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? మంగళవాద్యాలు ఒక్కసారిగా మోగాయి. పెళ్లికి విచ్చేసిన బంధువులంతా పెళ్లి కూతురు పెళ్లి కొడుకులపై దృష్టి సారించారు. పెళ్లి కొడుకు సత్యమూర్తి చేతికి తాళిబొట్టు అందించి పెళ్లి కూతురు మెడలో కట్టండి అన్నాడు పెళ్లి పంతులు గారు. పెళ్లి కూతురు తల్లి తాళి కట్టడానికి వీలుగా పెళ్లి కూతురి పూల జడ కొంచెం ఎత్తి వీలుగా పట్టుకుంది. మంగళవాద్యాలు మంచి ఊపందుకున్నాయి. సత్యమూర్తి మంజుల మెడలో తాళి కట్టాడు. బంధువులందరూ వధూవరులపై అక్షింతలు వేసి దీవించారు. నిజానికి సత్యమూర్తి మంజుల వివాహం చాలా సింపుల్గా జరిగిపోయిందనే చెప్పాలి. అన్ని పెళ్లిళ్లలోనూ ఉండే బేసిక్ విషయాలు, వస్తువులు అంటే వధూవరులు, బంధువులు, వేదిక, తాళిబొట్టు, డోలు, సన్నాయి మేళం, భోజనాలు అతి సాధారణంగా సత్యమూర్తి పెళ్లిలో చోటు చేసుకున్నాయి. పెళ్లి సందర్భంగా పక్కింటి వారిని అడిగి ఒక గదిని సత్యమూర్తి కోసం కేటాయించారు అత్తవారు. పెళ్లి కూతురుతో సహా అత్తవారి తరపున బంధువులంతా సత్యమూర్తికి కొత్తవారే. బోరు కొట్టకుండా తన మేనమామ అభిరామయ్యను తనతోనే ఉండమన్నాడు సత్యమూర్తి. వయసులో భేదం ఉన్నప్పటికీ పాతికేళ్ల సత్యమూర్తికి యాభై ఏళ్ల అభిరామయ్యకి మంచి స్నేహమే ఉంది. అభిరామయ్యను ఒక స్నేహితుళ్లాగా, ఒక్కొక్కప్పుడు గురువులాగా భావిస్తాడు సత్యమూర్తి. కుర్చీలో కూర్చుని ఎదురుగా ఉన్న బ్లాక్ అండ్ వైట్ టీవీలోని పాటలను చూడకుండా ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయిన సత్యమూర్తిని అప్పుడే గదిలోకి అడుగుపెట్టిన అభిరామయ్య భుజం తడుతూ, యారా సత్యమూర్తి, ఏంటంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? నీలాంటి కొత్త పెళ్లి కొడుకు ముఖం మెరుపులతో, మనస్సు తీయటి తలపులతో నిండిపోవాలి కానీ ఏదో విషయం పీకల మీదకి వచ్చినట్టుగా ఆ మొహం ఏమిట్రా అన్నాడు. విషయం మరీ అంత పీకల మీద కాకపోయినా కొట్టి పారేసే అంత చిన్నది కాదు గంభీరంగా అన్నాడు సత్యమూర్తి. నేనుండక నీకు దిగులెందుకురా? విషయం కాస్త వివరంగా చెప్పు. నా పాతికేళ్ల వివాహ అనుభవంలో నీ సమస్య లాంటిది నాకు ఎదురవ్వకుండా ఉందా అన్నాడు అభిరామయ్య తాను కూడా పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. విషయం ఎలా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కాలేదు సత్యమూర్తికి. పరిస్థితి గమనించిన అభిరామయ్య, ఫస్ట్ నైట్ గురించా? మొదటి అనుభవం కదా, అనీజీగా ఫీల్ అవుతున్నావా అని అడిగాడు. అనీజీ అంటే వేరే విధంగా కాదు, నా పెళ్ళయి ఒక్కరోజు మాత్రమే గడిచింది. అంతకుముందు మంజులతో నాకు పరిచయం లేదు. ఏదో పెళ్లి చూపుల్లో ఒకరినొకరు చూసుకోవటం తప్ప ఒక్క మాట అయినా మాట్లాడుకున్నది లేదు.
ఓ రెండు రోజుల్లోనే మా ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు. నిన్నటి వరకు ఒకరికొకరని తెలియదు. రేపు రాత్రి ఒకరి శరీరంతో మరొకరం ఏకమైపోవాలి. ఏదో ఎబ్బెట్టుగా అసందర్భంగా అనిపిస్తోంది అన్నాడు సత్యమూర్తి అరచేత్తో నుదురు రాసుకుంటూ. అందుకు అభిరామయ్య ముసిముసిగా నవ్వుకుంటూ, అదేరా వివాహ బంధంలోని విచిత్రం. నువ్వు ఊహించినది ఊహించినంత అసందర్భంగా ఏదీ ఉండదు. ప్రకృతి ఏర్పాటు చేసిన సహజమైన ఆకర్షణ ఆ అంటావో లేక కామం కోరిక అంటావో వధూవరులనిద్దరినీ దగ్గర చేస్తుంది. కానీ వయసుకే ఎక్కువ విలువనిచ్చే నీలాంటి వారి విషయంలో మాత్రం కొద్దిగా ఆలోచించవలసిందే అంటూ కొంతసేపు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. సత్యమూర్తిని మంజులని కొన్ని రోజులు హనీమూన్ వెళ్ళరమ్మని అనటానికి వీలు లేదు. ఎందుకంటే మనవి బ్లాక్ అండ్ వైట్ టీవీ చూస్తూ కాలం వెళ్ళబుచ్చే మధ్యతరగతి బ్రతుకులు. కానీ ఆలోచించి అర్థం చేసుకోవాలే కానీ ప్రతి సమస్యకు ఓ పరిష్కారం దొరక్క మానదు, దొరుకుతుంది అనుకున్నాడు అభిరామయ్య మనసులో. ఒక పది నిమిషాలు తన గతాన్ని నెమరు వేశాడు అభిరామయ్య. అందులోంచి పాశుపతాస్త్రం లాంటి ఒక అస్త్రాన్ని బయటికి తీసి సత్యమూర్తి చేతుల్లో పెట్టి వివరించసాగాడు. ఇప్పుడు నీకు చెప్పబోయే విషయాలను శ్రద్ధగా విని ఆచరణలో పెట్టు. సమస్య దానంతట అదే తీరిపోతుంది. రేపు ఉదయాన్నే నువ్వు మంజుల పెళ్లి బట్టల్లో కాకుండా, అంటే పట్టు చీర, నగలు, నట్రాతో కాకుండా సింపుల్గా అతి మామూలుగా తాను వేసుకునే పంజాబీ డ్రెస్సు, నువ్వేమో నార్మల్గా వాడే షర్టుతో మన ప్యాంటు షర్టుతో మన పట్నంలోని జూ, సాలార్జంగ్ మ్యూజియం, పార్కు వంటి మూడు నాలుగు ప్రదేశాలు సిటీ బస్సులో వెళ్ళి చూసిరండి. వెంట మధ్యాహ్నం భోజనం కోసం క్యారేజీ కూడా పట్టుకెళ్ళండి. వీడేమిటి ఒక పాతకాయ చింతకాయ పచ్చడి అలాగా ఈ పాతకాయ చింతకాయ పచ్చడిలాగా ఐడియాలు ఇస్తున్నాడేమిటి అని అనుకోవద్దు. దీనికి హనీమూన్ అని కూడా పేరు పెట్టద్దు, ఎందుకంటే ఇది హనీమూన్ కాదు, కానీ ఎఫెక్ట్ మాత్రం హనీమూన్ కన్నా ఎక్కువే ఉంటుంది అన్నాడు అభిరామయ్య. ఆ ఐడియాలో ఎంత దమ్ముంటుందో ఆయన ఆలోచించుకుదలుచుకోలేదు సత్యమూర్తి. మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పే మాటల్ని తూచా తప్పకుండా ఆచరించే అర్జునుళ్లాగా ఓకే చెప్పేశాడు. చివరికి నిజానికి సత్యమూర్తి హైదరాబాద్ అంతా తిరిగిందే. మంజుల కూడా పుట్టి పెరిగింది హైదరాబాదే అవటంతో తను కూడా ఇంచుమించుగా అన్ని ప్రదేశాలు చూసినవే. కాకపోతే తేడా ఒక్కటే, ఇప్పుడు తన జీవిత భాగస్వామితో అంతే. హైదరాబాద్లోని సిటీ బస్సుల గురించి మనం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ సంపూర్తిగా చెప్పాలి అంటే మహాగ్రంథమే అవుతుంది. జనంతో కిక్కిరిసిపోయి ఉన్నాయి సిటీ బస్సులన్నీ. కొద్దిగా జనం తక్కువ ఉన్న సిటీ బస్ చూసుకుని సత్యమూర్తి వెనక డోర్ నుంచి మంజుల ముందు డోర్ నుండి ఎక్కారు.
ఒక చేత్తో క్యారియరు, ఒక చేత్తో పైనుండే రాడ్ని పట్టుకుని సాలార్జంగ్ మ్యూజియం దగ్గరలో ఉన్న చౌరస్తా వరకు రెండు టికెట్స్ తీసుకున్నాడు సత్యమూర్తి. బస్ టిక్కెట్లను జేబులో కుక్కుకుని మంజులకు సీటు దొరికిందో లేదో అని ముందుకు చూశాడు. మధ్యలో అడ్డుగా ఉన్న మనుషులను తప్పించుకుంటూ మంజుల కూడా సత్యమూర్తి ఎక్కాడా లేదా, నిలబడి ఉన్నాడా, సీటు దొరికిందా అన్న సంశయంతో వెనక్కి చూస్తోంది. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. నేను క్షేమం అంటే నేను క్షేమం అని చెప్పుకున్నాయి. కానీ ఆ చూపుల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల చూపులలో ఉండే సిగ్గు బడి బిడియం లేదు. ఒక గంట సేపు ప్రయాణించిన తర్వాత బస్సు దిగి మ్యూజియం చేరుకున్నారిద్దరు. తమ కళ్లకు కనువిందు చేస్తున్న పురాతన వస్తువులు, ఫోటోలను చూడగానే తన ప్రమేయమేమీ లేకుండా మాటలు మొదలయ్యాయి ఇద్దరి మధ్య. సహజంగానే నవ్వుతూ నవ్విస్తూ ఉండే సత్యమూర్తి మాటలు వింటుంటే మంజుల తనలోని బిడియాన్ని పూర్తిగా వదిలేసి స్నేహితురాల్లాగా కలిసిపోయింది. మ్యూజియం చూసుకొని ఇంటికి చేరుకునేసరికి అంటే జూ చేరుకునేసరికి పన్నెండు గంటలైంది. ఒక గంట తిరిగేసరికి కడుపులో ఆకలి మొదలైంది. మంచినీటి పైపు ఉన్న ప్రదేశంలో ఒక చెట్టు నీడన క్యారేజీ తెరిచాడు సత్యమూర్తి. మంజుల తెచ్చుకున్న ఆహార పదార్థాలను ఇద్దరికీ పంచింది. ఆకలి మహత్యమో లేక మంజుల చేతి మహిమో తెలియదు కానీ భోజనం ఎంత రుచిగా ఉందో చెప్పలేమనిపించింది సత్యమూర్తికి. రకరకాల జంతువులు, పక్షులు, ప్రకృతిలోని అందాలను చూస్తూ పరవశించిపోయారు సత్యమూర్తి, మంజుల. సాయంత్రం ఐదింటికి బయటపడి బస్ స్టాప్ చేరుకున్నారిద్దరు. కొద్దిగా రష్ తక్కువ ఉన్న బస్ ఎక్కారు. సీట్ అయితే దొరకలేదు కానీ ఒకరి దగ్గరగా ఒకరు నిల్చునే అవకాశం కలిగింది. కానీ రెండు స్టాపులు దాటిందో లేదో బస్ పూర్తిగా ఫుల్ అయిపోయింది. ఇద్దరు మరింత దగ్గరయ్యారు. మంజుల వెనకగా అంత దగ్గరగా నిలబడ్డ సత్యమూర్తికి ఏదోలా ఉంది. బస్సు వెళ్తున్న స్పీడ్కి కిటికీ నుంచి చల్లని గాలి రివ్వున తగులుతోంది. రోడ్డు మీద గతుకులు వచ్చినప్పుడల్లా లోపల ఉన్న ప్యాసింజర్లందరూ స్థానభ్రంశం చెందుతున్నారు. ఎంత వద్దనుకున్నా మంజుల వెనక అందాలు సుతారంగా సత్యమూర్తి తొడభాగంలో తగులుతున్నాయి. బస్ స్టాప్ వచ్చినప్పుడు ఆటోలు వంటివి అడ్డొచ్చినప్పుడు డ్రైవర్ వేసే సడన్ బ్రేక్ అయితే చెప్పక్కర్లా. సత్యమూర్తి పూర్తిగా మంజుల వెనక భాగాన్ని అంతటినీ తన శరీరంతో స్పృశిస్తున్నాడు. కానీ మంజుల ముఖం అటు తిరిగి ఉండడంతో బుగ్గల మీదకు పాకిన ఎరుపు, అదురుతున్న పెదాలు, ఎగిసిపడే గుండెలు సత్యమూర్తి కంటపడలేదు. ఇలా బస్సు రెండు మూడు గంటలు వెళ్తే బాగుండు అనుకున్నారు ఇద్దరు. కానీ గంటకే వారు దిగవలసిన స్టాప్ వచ్చేసింది. అదేమిటో కానీ అప్పటిదాకా తెగ మాట్లాడేసుకున్న వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు మాటలే కరువయ్యాయి. మౌనంగా ఇల్లు చేరుకున్నారు. ఇక ఆ రాత్రే సత్యమూర్తి మంజుల ఫస్ట్ నైట్. తెల్లని చీరలో, తల నిండా మల్లెలతో, చేతిలో పాల గ్లాస్తో గదిలో అడుగుపెట్టింది మంజుల. ముఖం అంతా మెరుపులతో, మది నిండా తీయని తలపులతో గదిలోకి వెళ్తున్న సత్యమూర్తిని చూసి నిండుగా నవ్వుకున్నాడు అభిరామయ్య. మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు సత్యమూర్తి.
ఇక మనకు తెలిసిందే కదా, ఆ పైన గది తలుపులు మూసుకోవటం, గుండె తలుపులు తెరుచుకోవటం ఒకేసారి జరిగాయి. పెనవేసుకుపోయిన ప్రేమికులను చూసి మబ్బుల చాటున చుక్కల చెంతకు చేరిపోయాడు పున్నమి చంద్రుడు. చూసారా, అనుభవం అనేది చివరికి ఎలాంటి ఆలోచనలు ఇస్తూ ఉంటుందో, ఎలాంటి సలహాలు ఇస్తూ ఉంటుందో. సో ఆ రామయ్య అనే అతను చక్కగా ఇచ్చిన సలహాని ఈయన పాటించాడు. ఇద్దరు, అది బస్సు జర్నీ కావచ్చు, ఇద్దరు అంటే అన్యోన్యంగా ఒకరికొకరు తగలటం కావచ్చు, జూ కావచ్చు, ఇలా రకరకాలుగా. అంతకు ముందున్నటువంటి ఆ సిగ్గు అయితే లేదు. ఎందుకంటే సిగ్గు అనేది ఎప్పుడు వస్తుందంటే ఒక పది మంది పదిహేను మంది తిరుగుతున్న ఇంటిలో అతనితో మాట్లాడాలంటే సిగ్గు. కానీ ఇద్దరే సింగిల్గా వెళ్తూ ప్రశాంతంగా బస్సులో వెళ్తున్నప్పుడు ఇంకా సిగ్గు ఎందుకుంటుంది? సో ఆ రకంగా వాళ్ళు కలిసిపోయారు. కలిసిపోయటం వలన వాళ్ళు ఆ రోజు కార్యక్రమం కూడా సంపూర్ణంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఇద్దరికి డౌట్లు లేకుండా జరిగిపోయింది అని అని మనం అనుకోవాలి. Thank you, thank you very much.